Hi, welcome back to my channel మనదివిసీమ. ఈరోజు వీడియో వచ్చేసరికి పూరీ అందులోకి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి పావు కేజీ గోధుమ పిండిని తీసుకోవాలి. దానిలో కొంచెం ఉప్పు, ఆయిల్ వేసుకుని మెత్తటి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న ముద్దని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా పిండి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే అది పూరీ కానీ చపాతీ కానీ మెత్తగా వస్తుందండి. ఇప్పుడు ఆ కలిపిన ముద్దని 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఆ పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకునేవాలి. చేసుకుని తర్వాత వాటిని పూరీలా ఒత్తుకోవాలి. పూరీలా ఒత్తుకుని అవన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో నూనె పోసుకుని ఆ రౌండ్గా చేసుకున్న పూరీలన్నింటినీ నూనెలో వేయించుకుని పక్కకు తీసుకోవాలి. అంతే, వేడి వేడి పూరీ రెడీ అండి. ఇప్పుడు పూరీలోకి కర్రీ ఎలా చేద్దామో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. తిరగమాత దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, సాయిపప్పు వేసుకుని వాటిని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిల్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుని వాటిని కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వాటిల్లోనే కొంచెం పసుపు, ముందుగా కోసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని బాగా వేయించుకోవాలి. వేయించుకుని దానిలో నీళ్ళు పోసుకుని ఒక 10 నిమిషాల పాటు వాటిని మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఇది మరిగేలోపు మనం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో 3 చెంచాలు శనగపిండి వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న శనగపిండిని ఆ మరిగే 10 నిమిషాల తర్వాత మరిగిన వాటిల్లో నీళ్ళు పోసి ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఆ మరిగిన వాటిల్లో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడి పూరి కర్రీ రెడీ అండి. Please subscribe friends.